హాయ్ అండి, welcome back to our channel Ismart sandhya vlogs. ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్. సో టైం వచ్చేసి సెవెన్ థర్టీ అయిపోయిందనమాట. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఈరోజు పనల్లా కంప్లీట్ అయితే చేసుకున్నాను అనమాట. ఏం పని అయితే లేదు. మార్నింగ్ four o'clock లేచిన. ఇప్పుడు మ్యాక్సిమం నాన్న వాళ్ళు స్కూల్కు తోలిచ్చి ఇప్పుడే వచ్చినాను అనమాట. ఇప్పుడే వచ్చి ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ చేద్దామని చెప్పి కూర్చున్నాను. ఉంటా అంటే four o'clock లేచిన కాబట్టి పనల్లా కంప్లీట్ చేసుకున్నాను అనమాట. నాన్న వాళ్ళేమో ఫైవ్ ఓ క్లాక్ లేచిండ్రు ఫైవ్ ఓ క్లాక్ లేచిండ్రు గంట లోపల ఇంకా పనల్లా కంప్లీట్ చేసుకొని బండలు కూడా క్లీన్ చేసుకున్నాను అనమాట. మ్యాక్సిమం మొత్తం పని అయిపోయినట్టే. సో ఈరోజు వంట ఏం చేసినానంటే రైస్ పెట్టేసినాను. రైస్లోకి మళ్ళీ స్కూల్కి లంచ్ బాక్స్ కావాలి కాబట్టి రైస్ పెట్టేసి సాంబార్ చేసినాను అనమాట. సాంబార్ చేసి ఇంకా ఇడ్లీలు చేసినాను. చాలా రోజులు అయ్యింది ఇడ్లీలు చేయమని నిన్న ఈవినింగ్ అడిగిండ్రు అనమాట. పిండి నానబెట్టి ఇంకా పిండి పట్టేసినాను. ఈరోజు ఇడ్లీలు వేసినాను అనమాట. ఇడ్లీలకు మళ్ళీ పల్లీ చట్నీ చేసినాను అనమాట. ఇట్లా నాలుగు వంటలు అయితే చేసేసినాను. ఇంకా పిల్లలేమో ఇడ్లీ తినేసి ఇంకా లంచ్ బాక్స్కి అయితే టిఫిన్ అన్నము ఇంకా సాంబార్ అయితే పెట్టేసినాను అనమాట. ఎందుకంటే ఇడ్లీలు పెట్టిస్తే మేడం వాళ్ళు టిఫిన్ అలో చేయరు, మ్యాక్సిమం వద్దని చెప్తారనమాట. అందుకని చెప్పి ఇంకా వాళ్ళకి లంచ్ బాక్స్ అయితే రైసే పెట్టేసినాను. సో చెప్తున్నాను కానీ చూపించట్లేదు కదా, మళ్ళీ ఇప్పుడే తోలిచ్చి వచ్చేసినాను అనమాట. వచ్చి బ్లాగ్ తీయాలి కదా, మళ్ళీ లేవన్నమాట బ్లాగ్స్ పెట్టడానికి. వీడియో తీస్తే మాత్రం పెట్టడానికి లేదనమాట, అందుకని చెప్పి. సో ఈరోజు అయితే బ్లాగ్ అయితే నాతోనే కంటిన్యూ అవుతుంది అనమాట. ఈవినింగ్ వరకు నేను ఏమి నేను ఏమేమి చేస్తానో అదన్నది మీతో షేర్ చేసుకుంటాను. సో ఈ వీడియోలో నార్మల్ కనిపిస్తారో లేదో తెలియదు, మొత్తానికైతే నాతోనే షూట్ చేయాలనుకున్నాను. ఇది ఇక్కడ ఇది వచ్చేసి రైస్ అన్నమాట. ఇవేమో ఇడ్లీలు తినేసిండ్రు అనమాట. కింద ఉన్నవి ఇంకా ఇవాళ తినేసి అట్లే పెట్టేసిండ్రు. మళ్ళీ వేయాలి ఇప్పుడు నేను తినడానికి అనమాట. సో అదిగో ఇడ్లీలు ఇంకా ఉన్నాయి. ఇక్కడనేమో పల్లీ చట్నీ అనమాట ఇది. ఇది వచ్చేసి సాంబార్. సో ఇదేమో డికాషన్ అనమాట. పాల ప్యాకెట్లు ఉన్నవి నిన్న తెచ్చింటే నైటు, అయినా కూడా డికాషన్ని పెట్టేసుకున్నాను అనమాట.
అది పాల ప్యాకెట్ పాల ప్యాకెట్ నిన్న తెచ్చిండు, ఇంకా పెట్టుకోలేదన్నమాట. సో ఇప్పుడు పనల్లా కంప్లీట్ అయ్యింది కదా, ఇంకా ఇప్పుడు ఖాళీగా కూర్చోవడం ఎందుకని చెప్పి పని అయితే పెట్టుకుంటానన్నమాట. ఏంటంటే చెప్తాను మీకు, బ్లాగ్ అనేది కంటిన్యూ చేస్తూనే ఉంటానేమో. సో ఇప్పుడు ఏం చేస్తున్నానంటే చాయ్ తాగుతున్నాను అనమాట, అంటే డికాసన. సో తాగినామంటే బ్రెయిన్ కొద్దిగా ఫ్రీ అయిపోతుంది అనమాట. తాగిన తర్వాత మళ్ళీ బ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది. ముందుగా చెప్పేది ఏంటంటే వీడియో అయితే ఫుల్ వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. చాయ్ అయితే గరం అవుతుంది, చాయ్ అయిన తర్వాత మళ్ళీ మీతో మాట్లాడతాను. సో డికాసన్ అయితే గరం పెట్టుకొని తాగేసాను. సో ఈరోజు అంటే సెవెన్ థర్టీ, ఇప్పుడు మ్యాక్సిమం టైం ఎయిట్ కానికి వస్తుందన్నమాట. సో ఇప్పటి నుంచి మనం ఈవినింగ్ వరకు ఖాళీగానే ఉంటాం కాబట్టి బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయాలని అనుకుంటున్నాను. సో నిన్నైతే బ్లౌజ్ స్టిచ్చింగ్స్ అయితే ఏం చేయలేదన్నమాట. ఇదిగో ఇవి ఐదు లంగాలు ఉన్నాయి కదా, ఇవల్ల కొత్తవి అనమాట. ఇది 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 మొత్తం ఈడు దాకా మొత్తం కుట్లేసి పెట్టేసుకున్నాను. ఇంకా ఈరోజు వచ్చేసి ఒకవేళ వీలైతే మార్నింగ్ కొద్దిగా తొందర లేచినాను కాబట్టి ఒకవేళ పండుకుంటే పండుకుంటాను. ఇంకా మిగిలిన టైంలో అయితే బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయితే చేయాలనుకుంటున్నాను. సో నిన్న నైట్ అయితే ఇదిగో ఈ బ్లౌజ్ అయితే కటింగ్ అయితే చేసి పెట్టేసుకున్నాను అనమాట. నైట్ బ్లౌజు కటింగ్ చేసుకున్నాం అనుకో మార్నింగ్ స్టిచ్చింగ్ చేయడానికి తొందర అవుతుంది అనమాట. లేకపోతే ఇంకా లేట్ అవుతుంది. ఇదైతే కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను, న్యూ మోడల్ డిజైన్ అయితే కట్ చేసుకున్నాను అనమాట. శారీ వచ్చేసి ఇది స్మూత్ ఉందన్నమాట, బాగుంది. ఇది చీర కొంగులు అయితే వేయాలి. ఇంకొక చీర వచ్చేసి ఉందన్నమాట, అది కూడా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. మస్తున్నాయి స్టిచ్చింగ్ చేసేసుకునేటివి. ఏడికన్నా పోతే బ్లౌజులు లేవు, సారీస్ అల్లా అట్లనే ఉన్నాయి అనమాట. కట్టిన చీరలు కడితేనేమో మా ఆయన ఒకటే తిరుగుతుండు, అందుకని చెప్పి కొద్దిగా ఇంట్రెస్ట్ పెట్టి కుట్టేసుకోవాలి. ఇదిగో ఈ సారీ వేరు, ఇక్కడ చూపించాను అనుకుంటా మీకు ఈ సారీసు. ఇదిగో ఇదేమో అంచు వచ్చేసి గ్రీన్ ఉంటుంది, ఈ సారీ వచ్చేసి బ్లూ ఉంటుంది అనమాట. ఈ రెండు అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఇదేమో ఈరోజు కంప్లీట్ చేసేస్తాను, ఇంకా ఇదేమో రేపు ఇట్లా చూస్తాను అనమాట. అంటే పని ఎప్పుడు కంప్లీట్ అయితే తొందర అప్పుడైతే స్టిచ్చింగ్ అయితే చేసేసుకుంటాను.
చూస్తా ఈవినింగ్ వరకు ఖచ్చితంగా బ్లౌజులు అయితే కుట్టేయాలి. ఒక్కటి కుట్టుకున్నా మేలే అనమాట. అంటే టైం అంతా ఒక్కరోజు అశాంతం వేస్ట్ చేయకుండా న్యూ మోడల్ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకుంటాను. ఈరోజు కుట్టిన తర్వాత మీకు చూపిస్తాను, బాగుంటుంది అనమాట. బ్లౌజుల మీద ఇంట్రెస్ట్ పెట్టాలని అనుకుంటున్నాను అనమాట. అంటే new new model blouse stitchings, అంటే వెనకల గల్లాలు కానీ హ్యాండ్స్ కానీ మొత్తం కొత్త కొత్త డిజైన్ అయితే కుట్టుకోవాలని ట్రై చేస్తున్నాను అనమాట. ట్రై కాదు, మ్యాక్సిమం కుట్టి కుట్టేస్తాను అనమాట. చెడగొట్టడం అస్సలు రాదు నాకు. అంటే క్లారిటీ పెట్ క్లారిటీ ఉంటేనే బ్లౌజులు కట్ చేస్తాను అనమాట. క్లారిటీ లేకుండా అస్సలు కట్ చేయను. ఒకవేళ ఏదైనా డిజైన్ రాలేదనుకోండి, బాగా దాన్ని చూసి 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 ఎలా కుట్టాలి ఎలా కుట్టాలి అని చెప్పి బాగా ఒకవేళ ఒకవేళ డిజైన్ గిట్ల ఎక్కడైనా ఉందనుకోండి, ఆ డిజైన్ చూసేసి ఖచ్చితంగా క్లారిటీ ఉండాలి. అంటే జాకెట్ చెడగొట్టకుండా మంచిగా స్టిచ్చింగ్ చేసేటట్టయితేనే అదనేది కట్ చేస్తాను అనమాట. సో మొత్తానికైతే ఈరోజు నెక్ బ్యాక్ సైడ్ నెక్ వచ్చేసి కొత్తగానే పెట్టేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఇక్కడ కూడా కొత్తగానే ఉంది. హ్యాండ్స్ వచ్చేసి ఒక బ్లౌజ్ కుట్టుకున్నాను అనమాట. అది నారాయణ పట్టు సారీ గ్రీన్ వచ్చేసి నషం colour red colour red colour అంచు ఉంటుంది కదా నారాయణ పట్టు, ఆ శారీ కుట్టుకున్నాను అనమాట. సో ఫొటోస్ వీడియోస్ కూడా ఉన్నాయి అవి యూట్యూబ్లో. దానికి ఒకదానికే అట్లా డిజైన్ అయితే ఉంది. మళ్ళీ ఇప్పుడు దీనికైతే డిజైన్ కుట్టుకున్నాను అనమాట. సో శారీ సింపుల్గా ఉన్నా కూడా ఏమంటారు బ్లౌజు కొద్దిగా గ్రాండ్గా కుట్టుకున్నాం అనుకోండి, శారీకి లుక్ వస్తుంది అనమాట. అందుకని చెప్పి కొద్దిగా ఇప్పటి నుంచి శారీస్ నార్మల్గా ఉన్నా సరే ఏమంటారు బ్లౌజుతోన మాత్రం శారీని లుక్ చేయడం, అదే లుక్ కొద్దిగా మంచిగా కొట్టడానికి డిజైన్ డిజైన్గా మంచి మంచి మోడల్స్ కుట్టుకోవడానికైతే చూస్తున్నాను అనమాట. సో ఈరోజు ఈ బ్లౌజ్ ఎలా కుడతానో మీ ముందు చూపిస్తాను అనమాట. అంటే నేను ఎలా కుడతానో చూపించను, ఎందుకంటే ఈ వ్లాగ్స్ అవి కావు కాబట్టి, ఓన్లీ వ్లాగ్స్ కుకింగ్ అవి కావు కాబట్టి ఓన్లీ స్టిచ్చింగ్ చేసిన తర్వాతనే చూపిస్తాను. సో కుట్టిన తర్వాత చూపిస్తూనే ఉంటాను. సో తిన్న తర్వాత స్టిచ్చింగ్ అయితే చేస్తాను అనమాట. సో ఇప్పుడు మ్యాక్సిమం పని అయితే ఏం లేదనమాట, మొత్తం పనుల్లో కంప్లీట్ చేసుకున్నాను. ఈరోజు మార్నింగ్ తొందర లేచినాను కాబట్టి కొద్దిగా హెడేక్ అనిపిస్తుంది అనమాట.
చూస్తా ఈరోజు ఎట్లయితుందో ఏమో. మ్యాక్సిమం ఒక్క జాకెట్ అన్నా సరే మంచిగా కుట్టుకోవాలనేదే నా టార్గెట్ అనమాట. సో దాని కానీ జడగొట్టిన అనుకో ఇంకేం లే, ఇంకా నాకు తెలిసి మాత్రం అసలు జడగొట్టను. కాకపోతే దానికి బ్లౌజు శారీలో ఉన్నది పైన బట్ట ఉంటుంది కదా, శారీది బ్లౌజ్ ఉంటుంది కదా, అది కొద్దిగా బట్ట తక్కువ వచ్చిందనమాట. తక్కువ వచ్చిందంటే నేను అది హ్యాండ్స్ డిజైన్ పెట్టుకున్నాను కాబట్టి బ్లౌజ్ కొద్దిగా బట్ట సరిపోలేదు. చాలా టైం పడుతుంది నాకు తెలిసి. అంటే సంకలో అతుకులు పడతాయి అన్నమాట. సంకలో అతుకులు పడడం వల్ల జాకెట్ అనేది చాలా లేట్ అవుతుంది. చూద్దాం ఎట్లయితుందో ఏమో. కటింగ్ అయితే చేసుకున్నాం కాబట్టి అయితే ఈరోజు కుట్టేసుకుంటాను. సో తిన్న తర్వాత బ్లౌజ్ అయితే కుట్టేస్తాను. సో మా ఆయన తిన్నీకి వస్తారనమాట. టైం ఇంకా కాలేదు, మ్యాక్సిమం టైం ఎనిమిది పదిహేను నిమిషాలు అవుతుందన్నమాట. సో తొమ్మిదింటికి అట్లా వస్తాడు తను. మార్నింగ్ మూడు త్రీ ఓ క్లాక్ పోయిండు అనమాట. ఇప్పుడు వచ్చి ఇంకా తినేసి మళ్ళీ వెళ్తాడు. ఇంకా పిల్లలు తిన్నారు కదా ఇడ్లీలు, వాళ్ళు తిన్నాక రెండు ప్లేట్లు అయితే మిలిగినాయి అనమాట. అంటే దానిలో ఉంటాయి కదా అవి రెండు మిలిగినాయి, ఇంకా అవి సరిపోవు అని చెప్పి మళ్ళీ పెట్టేశాను. ఇదిగో ఇక్కడ పిండి అయితే వేసి పెట్టేసాను అనమాట. సో ఇవైనా అనుకోండి ఇంకా చేసేసి రెడీగా పెట్టేయాలన్నమాట. ఇంకా ఎప్పుడు వచ్చేది తెలియదు. తొమ్మిదింటి నుంచి ఇంకా వస్తే తొమ్మిదింటికి పక్క వస్తాడు. ఇంకా తను తినేసి వెళ్ళిండంటే ఇంకా నాకు కొద్దిగా పని అయిపోయినట్టే అయిపోయినట్టే అంటే ఇంకా తర్వాత ఏమైనా పని చూసుకోవచ్చు. ఫస్ట్ తను తినిపోవాలి, తనకు టిఫిన్ రెడీగా పెట్టేసాను అనుకోండి ఇంకా మనకు ఏం టెన్షన్ ఉండదు అనమాట. ఒకవేళ చేయలేదనుకో తను డ్యూటీలో ఉంటాడు కాబట్టి తొందరగా చేస్తాడనమాట. సో తను డ్యూటీలో ఉంటాడు కాబట్టి అన్నీ రెడీ చేసినాం అనుకో వచ్చేసి తినేసి వెళ్తాడనమాట. సో సో ఇప్పుడైతే టిఫిన్ అయితే చేసినాను అనమాట. టిఫిన్ చేసిన తర్వాత అదే మా ఆయన వస్తాడని ఇడ్లీలు అయితే చేసినాను కదా, తను ఇంకా రాలేదనమాట. అవి అట్లే ఉన్నాయి. టైం వచ్చేసి పదిన్నర అవుతుంది. ఇంకా నేనైతే తినేసాను. చూస్తా ఇంకా కొద్దిసేపు అంటే చెప్పలేం రావచ్చు. ఇంకా స్టిచ్చింగ్ ఏమో బ్లౌజు సగం అయితే స్టిచ్చింగ్ అయితే చేసినాను అనమాట. ఇదిగో నేను గల్లా అయితే వేసేసినాను. ఇంకోటి ఏంటంటే ఇదిగో ఇక్కడ ఇదిగో ముందర భాగం అన్నమాట ఇది. దీనికి అస్తర్ అయితే జాయిన్ చేసినాను, రెండు భాగాలు, ఇదో భాగము ఇంకా ఇదో భాగం అన్నమాట. ఇంకా వెనక భాగానికి అయితే ఇదిగో డిజైన్ అయితే ఇట్లయితే స్టిచ్చింగ్ అయితే వేసినాను. ఇంకా స్టిచ్చింగ్ ఉందన్నమాట, ఇంకా స్టిచ్చింగ్ అయితే ఇది వెనక భాగానికి ఇట్లా డిజైన్ అయితే వేసేసినాను. ఇంకా స్టిచ్చింగ్ అయితే ఉందన్నమాట. ఫుల్ నేను బ్లౌజ్ కుట్టేంత వరకు చూపిస్తూనే ఉంటాను, చూస్తూనే ఉండండి. ఫైనల్గా నేను జాకెట్ కుట్టిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ అయితే చేయాలి.